నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్‌పల్లి మండలం బండలింగపూర్ గ్రామంలో చాకలి ఐలమ్మ విగ్రహాన్ని కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ గారు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చాకలి ఐలమ్మ గారు తెలంగాణ సాయుధ పోరాటానికి చిహ్నం. ఆమె ఆత్మస్ఫూర్తి ఈ తరం యువతకు మార్గదర్శకం కావాలి అని పేర్కొన్నారు. గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున హాజరై ఐలమ్మ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
తనకు అన్యాయం జరిగితే ఒక్క మహిళ, మొగాళ్ళు కూడా చేయలేంది, ఒక మహిళ ఆ రోజు తిరగబడి సాధించుకొచ్చింది. అందుకొరకే మనం ఏం చేస్తాము, అన్నిటికంటే ముఖ్యం, ఇంతకుముందు రాజేంద్ర ఒక ముచ్చట చెప్పిండు, సాకలైలమ్మని ఒక కులంకో ఒక వర్గంకో అంటగట్టదు, మొత్తం మహిళలందరికీ మహిళా శక్తికే స్ఫూర్తిదాయకం మా సాకలి ఐలమ్మ. అట్లాంటి మహిళలు ఎందరి మంది కనబడతారు మనకు? ఆమె నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంది? ఆ వీరత్వము, పోరాటం చేసే సత్తా, పోరాటం చేసే ఆ తత్వము, ఇవన్నీ కూడా అందరూ నేర్చుకోవాలి. ఒకటి ఒక రజక కులం వరకనా కాదు కదా. అందరికీ మళ్ళొకసారి మా యువకులకు ధన్యవాదాలు. అన్నిటికంటే నాకు ఆనందం ఏంటంటే మా కేసీఆర్ సార్ ఎప్పుడు నాకు, నేను మొన్నటి వరకు కూడా ఎప్పుడు నాకు కలిసినప్పుడు ఇగో మన బండలింగాపురం చెరువు గురించి అడుగుతాడు సార్, బండలింగాపురం చెరువు గురించి అడుగుతాడు. ఎందుకంటే కేసీఆర్ ఒకరోజు వచ్చి ఇక్కడ పడకేసిండు తెలుసు కదమ్మా మీకు, రాత్రి కూడా అనుకున్నారు. అప్పుడు ఇక్కడికి వచ్చి ఈ చెరువు మీద కూడా తిరిగిండు. ఎట్లుండే అప్పుడు చెరువు ఎండిపోయి నీళ్ళు లేక ఏం లేకుండే. ఇప్పుడు కేసీఆర్ వచ్చినాక పదేళ్ళ నుంచి ఎట్లుందమ్మా చెరువు మనకు? ఎప్పుడన్నా చెరువులో నీళ్ళు తగ్గినాయమ్మా? మనం అందరం ఇదే చెప్తున్నా, మన చరిత్ర మనం కాపాడుకోవాలి. ఇది ఇవాళ రేపు ఏమంటున్నారు, కొత్త నాయకులు వచ్చారు ఇవాళ రేపు. ఉదాహరణకు నిన్ననే అమ్మా, నిన్ననే చెప్తా, హైదరాబాద్కి మల్లన్న సాగర్ అని మన కాళేశ్వరంలో ఒక భాగం. మల్లన్న సాగర్ అంటే యువకులకు తెలుసు తెలియదో, యాభై టీఎంసీలు. యాభై టీఎంసీలు అంటే మీకు చెప్తా, మీకు మీరు ట్యాంక్ బండ్ చూసారు, హుసేన్ సాగర్ లేక్ చూసారు కదా, అట్లాంటి యాభై, అట్లాంటి అది ఒక టీఎంసీ అన్నట్టు, అది ఎంత అదే సముద్రం లెక్క ఉంటుంది. అట్లాంటి యాభై టీఎంసీల మల్లన్న సాగర్ కేసీఆర్ గారు కట్టిండ్రు కాళేశ్వరం భాగంలో. పోచంపాడు సగం కాదు, ఆల్మోస్ట్ నైంటీ సిక్స్టీ పర్సెంట్ పోచంపాడులో నైంటీ టీఎంసీ. అట్లాంటి మల్లన్న సాగర్ నుంచి ఇప్పుడు హైదరాబాద్ మొత్తం నీళ్ళు తీసుకుపోతున్నారు. ఈయన ముఖ్యమంత్రి మాట్లాడుతూ అంటాడు మల్లన్న సాగర్ రాజశేఖర రెడ్డి కట్టిన అంటాడు. అంటే ఎంత దరిద్రము, ఎంత ఈ దారిద్రపు భావజాలము మీకు అర్థమవుతుందా మీకు చెప్పింది? అందుకొరకు మన చరిత్ర మనం కాపాడుకోవాలని చెప్పేది. మన చరిత్ర మనం కాపాడుకోకపోతే వచ్చేసి మల్లన్న సాగర్ రాజశేఖర రెడ్డి కట్టినంట. అంతకంటే దరిద్రం ఏంటంటే రెండు వేల పద్నాలుగు పదిహేనులో మనం కట్టడం మొదలు పెడితే మల్లన్న సాగర్, అదే మల్లన్న సాగర్లో పోయి ఈయన స్ట్రైక్ కూడా చేసిండు. ఈయన అక్కడ అక్కడ భూ భూమి పోతున్నది, వాళ్ళకు రైతుల భూమి పోవద్దు, ఇక్కడ మల్లన్న సాగర్ కట్టద్దు.